యేసుక్రీస్తు ప్రభునామన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి ప్రతి వారము వస్తున్నటువంటి యొక్క వాక్యము, ఒలివ ఛానల్ వస్తున్నటువంటి వాక్యము, మరి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి శుభాలు. మరి యొక్క కార్యక్రమానికి స్పాన్సర్ చేయండి. ఒక కార్యక్రమం వచ్చి మరి 2000 రూపాయలు అవుతుంది. మరి సహాయము అందించినట్లయితే మరి మిగతా కార్యక్రమాలు కూడా కొనసాగడానికి, ఎందుకంటే ఒక పెద్ద సాహసమే మరి నేనైతే చేస్తున్నాను ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. కాబట్టి ఈ యొక్క విషయాలు తెలుసుకుని ఆత్మ సంబంధమైనటువంటి మేలులు, ఆశీర్వాదాలు పొందుకోవాలి అనేటువంటిది మరి ప్రభు యొక్క చిత్తము. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క కృపను బట్టి మరి మీ మధ్యకు రావడం, వాక్యాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి వాక్యంలోనికి వెళదాం. మరి ఆది కాండము 4 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. మరి ఇంతకుముందు భాగాలు వినకపోతే గనక ఈ ఛానల్లోనే మీకు లభ్యమవుతాయి. ప్రతి వారం చూస్తూ ఉండండి. లేదా ప్రతిరోజు ప్రతి 10 గంటల 30 నిమిషాలకు వస్తున్నటువంటి వాక్యాన్ని చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. లేదు అని అంటే మా YouTube channel PJCM church power of Jesus Christ ministry Bhimadolu అని కొడితే ఖచ్చితంగా మీకు ఆ వాక్యాలన్నీ కూడా లభ్యమవుతాయి. మరి 4 అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్న ఆది కాండంలో ఇప్పుడు 5వ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. 5వ అధ్యాయం మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే మరి ఈ యొక్క అధ్యాయములో ఉన్నటువంటి విషయాలు ఆదాము వంశావళి ఉంది. ఏమున్నది అని అంటే ఆదాము వంశావళి. ఆదాము దేవుని స్వరూపములో, దేవుని యొక్క పోలికలో తయారు చేయబడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ యొక్క ఆది కాండము 5వ అధ్యాయం మొదటి నుంచి 2 వచనాల్లో దేవుడు మనుష్యుని తన స్వరూపమందు సృజించెను. కాబట్టి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనంటే, పాపం రాకముందు, పాపం లేనప్పుడు మానవుడు దేవుని పోలికలో పాపం లేనటువంటి వాడుగా దేవుని స్వరూపంలో సృజించబడినటువంటి వ్యక్తి. హల్లెలూయా. అయితే పాపం వచ్చినా కానీ దేవుని స్వరూపం అనేటువంటిది పూర్తిగా నాశనం అవ్వలేదు, కానీ స్వరూపం అయితే కొంతవరకు పాడైపోయింది. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుడు ఒక మాటను తెలియపరుస్తారు, దేవదూతల కంటే కొంచెము వానిని తక్కువగా చేసితివి, మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి, సమస్తము మన పాదముల కింద, లేదా ఆ యొక్క మానవుని పాదముల కింద పెట్టి ఉన్నావు అని ప్రభువారు తెలియపరుస్తారు. హల్లెలూయా. కాబట్టి ఇలాగూ అనేకమైనటువంటి వాక్యాలు వస్తున్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మరి వినండి, ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ యొక్క ఆదికాండము 5వ అధ్యాయాన్ని మనం చూసుకున్నట్లయితే దేవుని పోలికలో అదే 5వ అధ్యాయం మరి మొదటి 2 వచనాలు చూసుకున్నట్లయితే దేవుని పోలికలో మానవుడు తయారు చేయబడ్డారు. దేవుని పోలిక అనేటువంటిది మానవునిలో ఉంది. అయితే పాపం వచ్చిన తర్వాత దేవుని పోలిక అనేటువంటిది కొంతవరకు కోల్పోయింది, పూర్తిగా కాదు కానీ కొంతవరకు కోల్పోయింది. మరి 3వ వచనంలో ఆదాము తన స్వరూపమందు కుమారుని కనెను, అతనికి షేతు అని పేరు పెట్టబడెను. కాబట్టి దేవుని స్వరూపము ఆదాము, ఆదాము స్వభావము లేదా ఆదాము స్వరూపము షేతు. ఇలాగ మానవ స్వభావం అనేటువంటిది షేతు ద్వారా ఈ లోకంలోనికి వచ్చింది. యాక్చువల్ మనమందరికీ ఏముండాలి? దేవుని స్వభావం, దేవుని పోలిక ఉండాలి. కానీ ఇక్కడ దేవుని పోలిక లేకుండా మానవుని పోలిక లేదా ఆదాము పోలిక అనేటువంటిది వచ్చింది. ఇది పాపం ద్వారా వచ్చింది. ఇది మనం గమనించవలసినటువంటి విషయము. కాబట్టి దేవుని స్వరూపము ఆదాము, ఆదాము స్వరూపము షేతు. కాబట్టి పాప స్వభావము వారసత్వంగా వచ్చింది అని మరి ఆ రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో మనం చూసుకున్నట్లయితే చూద్దాం. రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనాన్ని క్రొత్త నిబంధనలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక విషయాన్ని మరి అపోస్తుడైన పౌలు గారి ద్వారా మరి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచినటువంటి విషయాలు ఏమిటి అనంటే రోమపత్రిక 5వ అధ్యాయం 12వ వచనం చూస్తే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించునో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. అంటే అందరికీ వ్యాపించింది మరణము అనేటువంటిది. కాబట్టి ఇక్కడ ఆదాము ద్వారా పాపం అనేటువంటిది లోకంలోనికి వచ్చింది. ఆదాము స్వరూపం అనేటువంటిది మరి షేతుకు వచ్చింది. షేతు వంశావళి నుంచి మానవాళ్ళందరికీ కూడా వచ్చి వేసింది. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలో పూర్తిగా మనం మాట్లాడుకునేటువంటిది రిపీట్ అయ్యేటువంటి అంశాలు ఏమిటంటే ఆదాము మరణించారు, షేతు మరణించారు, ఏనోషు మరణించారు, కేయినాను మరణించారు, మహలేలు మరణించారు, ఏరేదు మరణించారు, మెతూషెల మరణించారు, లెమెకు మరణించాను. అనగా మరణము అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఆపాదించబడింది. కాబట్టి చాలాసార్లుగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే పుట్టిన వారికి మరణము అనేటువంటిది తప్పదు. మరణం అనేటువంటిది వస్తుంది. ఈ మరణం ఎలాగొస్తుంది? చాలామందికి తెలియనటువంటి విషయము. ఈ మరణం పాపం వల్ల వచ్చింది. పాపం దేవుడు తయారు చేశాడా? దేవుడు తయారు చేయలేదు. ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడి సూచన, దేవుని యొక్క ఆజ్ఞలు పక్కన పెట్టినటువంటి యొక్క మానవునికి పాపం అనేటువంటిది వచ్చింది. కాబట్టి నీవు నిశ్చయముగా మరణిస్తావు. నేను తినకూడనటువంటి ఫలములు తిన్నావు గనుక నువ్వు నిశ్చయంగా మరణిస్తావు అని దేవుడు తెలియపరిచారు ఏదెను తోటలో. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఒక మరణాన్ని ఆపాదించబడింది. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తికి మాత్రం మరణం అనేటువంటిది లేదు ఈ అధ్యాయంలో. ఎవరికైనంటే ఆది కాండము 5వ అధ్యాయం 24వ వచనంలో చూస్తే, హానోకు దేవునితో నడిచెను, దేవుడు అతన్ని తీసుకొనెను, అతడు ఇక కనబడలేదు. కాబట్టి హానోకుకు మరణం అనేటువంటిది లేదు, మరణించును అనేటువంటి పదం లేదు. ఎందుకంటే అతను దేవునితో నడిచారు. కేవలం దేవుని నమ్మలేదు, కానీ దేవునితో జీవించారు, దేవునితో జీవించడానికి ఆ ప్రయత్నం చేశారు. హల్లెలూయా. కాబట్టి క్రియలు కలిగినటువంటి దేవుని మీద విశ్వాసం ఉంచి ఏమంటే క్రియారూపకంగా ఆజ్ఞలు పాటించడం, ఆజ్ఞలను మరి దేవుని చిత్తంలో జరిగించుకుని తన జీవితంలో ఆపాదించుకుని తను దేవునితో నడిచి పరలోకానికి వెళ్ళిపోయారు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5వ వచనం చూస్తే విశ్వాసము వలన హానోకు మరణము చూడలేదు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. కాబట్టి ఆదికాండం 5వ అధ్యాయంలో చెబుతున్నటువంటి మాట, ఆదాము దేవుని స్వరూపము, దేవుని పోలిక. అయితే దేవుని స్వరూపం, దేవుని పోలిక అనేటువంటిది పాపం ద్వారా కొంతవరకు పోయింది. తర్వాత షేతు జన్మించారు. షేతు ఆదాము పోలిక, అంటే నరుని ద్వారా పాపం అనేటువంటిది ఈ లోకంలో ప్రవేశించింది. పాపం అనేటువంటిది ఈ లోకంలో ప్రవేశించి ప్రతి ఒక్క మానవుడు మరణించేటట్లుగా, దేవుని కృప పొందుకోకుండా ఉండేటట్లుగా అది ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ యొక్క మరణం నుంచి తప్పించేటువంటి వారు ఎవరైనారంటే నజరేయుడు అనేటువంటి యేసు ప్రభువారు. ఇక ఇంకొక వచనాన్ని మనం చూసుకున్నట్లయితే హానోకు దేవునితో నడిచాడు. ఈ యొక్క అందరికీ మరణం, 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 అందరూ మరణించినటువంటి ఈ యొక్క జాబితాలో ఆదాము మరణించారు, షేతు మరణించారు, ఏనోషు మరణించారు, కేయినాను మరణించారు, మహలేలు మరణించారు, ఏరేదు మరణించారు, మెతూషెల మరణించారు, లామెకు మరణించారు, లెమెకు మరణించారు. కానీ హానోకు మాత్రం మరణించలేదు. అతడు 300 ఏండ్లు దేవునితో నడిచారు. హానోకు బ్రతికినటువంటి దినాలు 365 సంవత్సరాలు. 365 సంవత్సరాల్లో 300 ఏండ్లు దేవునితో నడిచారు. అతను కూడా కుమారులు కుమార్తెలు ఉన్నారు. అయినప్పటికీ దేవుని ఆజ్ఞలు పాటించి దేవునితో నడిచి అతడు మరణము రుచి చూడకుండా ఎత్తబడ్డాడు. అంటే ర్యాప్చర్, ఎత్తబడి ఉండడానికి ఒక మరి సూచనగా అతడు ఉన్నాడు. హానోకు జీవితాన్ని పూర్తిగా మనం చూసుకున్నట్లయితే, హానోకు జీవితం మనం పూర్తిగా చూసుకున్నట్లయితే అతడు దేవునితో నడిచినటువంటి వ్యక్తి, దేవుని మార్గంలో నడిచినటువంటి వ్యక్తి. ఈ యొక్క ఆది కాండం 5వ అధ్యాయంలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరనంటే హానోకు. హానోకు జీవితం, హానోకు యొక్క ఆలోచనలు, హానోకు యొక్క ఉద్దేశాలు మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా దేవునితో మరి ముడి పట్టబడి ఉన్నాయి. హానోకు ఎవరు? యెరెదు కుమారుడు, మెతూషెలకు తండ్రి యొక్క హానోకు. ఆదాము నుంచి చూస్తే 7వ తరం వాడు హానోకు. మరి యూదా పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో ఉంటుంది, ఆదాము నుంచి 7వ వాడైనటువంటి హానోకు. కాబట్టి 7వ తరము, 7 అనేటువంటిది సంపూర్ణమైనటువంటిది, 7 సంపూర్ణమైనటువంటి సంఖ్య. అలాగే 7 మరి రాజ్యములు, మనం 7000 సంవత్సరంలో ఉన్న ముగింపు కాలంలో ఉన్న 7 సంపూర్ణతకు సాదృశ్యం. ఏడవ తరం వాడు ఎవరు అని అంటే హానోకు. హానోకు జీవితకాలం పరిమితి ఏమంటే హానోకు జీవించినటువంటి సంవత్సరాలు ఏంటనంటే 365 సంవత్సరాలు. అప్పుడు మనుషులు 800 900 జీవితాలను మరి భూమి మీద జీవించారు. అయితే దేవాతి దేవుడు హానోకి 365 సంవత్సరాలు ఏర్పాటు చేశారు. 365 సంవత్సరాల తర్వాత భూమిని విడిచి అతడు పరలోకానికి వెళ్ళాడు. అయితే ఆ కాలంతో పోలిస్తే అతని చిన్న జీవితం అది. పూర్తి జీవితం అయితే అతను జీవించలేదు. ఎందుకంటే దాదాపుగా 1000 సంవత్సరాలు లోపులు దగ్గర దగ్గర దాదాపుగా 1000 సంవత్సరాల వరకు బ్రతికేటువంటి ఆ కాలము అది. ఎందుకనంటే ఈ యొక్క హానోకు యొక్క కుమారుడు మెతూషెల 965 సంవత్సరాలు, సారీ 969 సంవత్సరాలు బ్రతికినట్టుగా ఆ బైబిల్లో రికార్డు ఉన్నది. ఆదాము గారు 930 సంవత్సరాలు బ్రతికారు. కాబట్టి ఈ విధంగా ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతున్నటువంటి ఆ వయసులో, ఆ ఆయుష్కాలంలో హానోకు దరిదాపుగా 365 సంవత్సరాలు బ్రతికారు. కాబట్టి అతని జీవితం యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటి అనంటే హానోకు దేవునితో నడిచారు. ఏమండి, హానోకు గురించి దేవుడు మాట్లాడుతున్నారు. హానోకు దేవుడు హానోకు జీవితాన్ని ప్రభావితం చేశారు. అంత మాత్రమే కాదు, హానోకు జీవితం దేవుడిని ప్రభావితం చేసింది. అందుకని దేవుడు అతన్ని కొనిపోయాడు. అంటే ప్రతిదినం దేవుని సన్నిధి, ప్రతిదినం విధేయత, సన్నిధి సంబంధం కలిగినటువంటి వ్యక్తి హానోకు. పాపంతో రాజీ పడనటువంటి వ్యక్తి హానోకు. కాబట్టి కుమారుడు పుట్టారు. కుమారుడు పుట్టిన తర్వాత కూడా ఏమండి, కుమారుడు పుట్టిన తర్వాత యొక్క జీవితం మారింది. ఎవరు పుట్టిన తర్వాత మెతూషెల, ఆదికాండం 5వ అధ్యాయం 22వ వచనంలో చూస్తే మెతూషెలను కనిన తర్వాత హానోకు దేవునితో నడిచెను. అంటే తండ్రిగా బాధ్యత వచ్చిన తర్వాత దేవునితో మరింత లోతైనటువంటి సంబంధాన్ని హానోకు ఏర్పాటు చేసుకున్నాడు. కుటుంబ బాధ్యతలు ఏమంటే దేవుని నుంచి దూరం చేయవు, నిజమైనటువంటి విశ్వాసి మరింత దగ్గరగా చేస్తాయి. కాబట్టి హానోకు దేవునితో నడిచాడు. కుటుంబ బాధ్యతలు భుజాన వేసుకున్నారు. మరి పిల్లలు ఉన్నప్పటికీ కూడా దేవునితో నడిచినటువంటి అయోగ్యత, ఆ భాగ్యము పొందుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి చాలాసార్లుగా చాలామంది అంటారు, అయ్యా నాకు కుటుంబం ఉందయ్యా, కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల వల్ల నాకు ప్రార్థన కుదరట్లేదు, కుటుంబం వల్ల నేను దేవుని మార్గంలో సరిగ్గా ఉండలేకపోతున్నా, వాక్యం చదవలేకపోతున్నా, ప్రార్థన చేయలేకపోతున్నాను అంటారు. అదంతా అబద్ధం. కానీ హానోకుకి పిల్లలు ఉన్నారు, కుమారులు కుమార్తెలు ఉన్నారు. అయినప్పటికీ దేవునితో నడిచాడు. చాలా చక్కగా నడిచినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని చూసి మనం కూడా నేర్చుకుందుము గాక. మెతూషెల పుట్టిన తర్వాత, కుమారులు పుట్టిన తర్వాతే అతను 300 ఏండ్లు దేవునితో నడిచినటువంటి వ్యక్తి. కాబట్టి యొక్క ఆదికాండం 5వ అధ్యాయంలో ఒక ప్రత్యేకంగా చెప్పబడినటువంటి ప్రవక్త హానోకు. హానోకు ఒక ప్రవక్త. చాలామంది మాట్లాడుతున్నటువంటి విషయం చూడండి, యూదాపత్రిక 1వ అధ్యాయం 14, 15 వచనాల్లో, ఇదిగో ప్రభువు తన పరిశుద్ధులైనటువంటి వేల వేల మందితో వచ్చుచున్నాడు అనేటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉంది. హల్లెలూయా. కాబట్టి అతను ఒక ప్రవక్త, పరిశుద్ధుడు. ఆ హానోకు 4 గ్రంథాలు రాశారు. హానోకు గ్రంథము 1, హానోకు గ్రంథము 2, హానోకు గ్రంథము 3, హానోకు గ్రంథము 4 అని. ఇవి ఏమండి, అపోక్రిఫ గ్రంథాల జాబితాలోనికి వెళ్ళిని. కానీ చాలా విషయాలు రాకడకు సంబంధించినటువంటివి, పరలోకానికి సంబంధించినటువంటివి, పాతాళానికి సంబంధించినటువంటివి, దేవదూతలకు సంబంధించినటువంటివి, సమస్త జ్ఞానం బైబిల్లో హైడెన్గా వ్రాయబడినటువంటి లేదా హైడెన్ రహస్యాలన్నీ కూడా, అంటే నిగూఢంగా ఉన్నటువంటి రహస్యాలన్నీ కూడా ఈ యొక్క హానోకు గ్రంథంలో, ఏనక్, బుక్ ఆఫ్ ఏనక్ అంటారు ఇంగ్లీష్లో, ఆ హేనక్ గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలు చాలా వ్రాయబడినవి. కాబట్టి నేను కూడా గ్రంథాలు చదివిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాను. వీలైతే ఎక్కడన్నా దొరికితే మరి దాన్ని తీసుకుని చదవండి. అయితే మనకు చాలా చోట్ల ఆ యొక్క హానోకు గ్రంథాన్ని నిషిద్ధం చేశారు. కానీ ఆర్థోడాక్స్ ఆఫ్రికాలోని ఆర్థోడాక్స్ ఆంగ్లికన్ చర్చిలో మాత్రం దాన్ని మరి పరిశుద్ధమైనటువంటి, అది ఒక ప్రత్యేకమైనటువంటిదిగా ఆ బైబిల్ గ్రంథంతో పాటు ఆ గ్రంథాన్ని కూడా మరి దాన్ని ఏం చేస్తారంటే చదువుతారు, దాన్ని కూడా విలువనిస్తారు. ఇది కూడా మరి ఖచ్చితమైనటువంటి వాక్యమే అనేటువంటి ముద్ర దాని మీద వేసి ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి హానోకు గ్రంథాలు కూడా ఎంతో అత్యంత ప్రాముఖ్యమైనవి. కాబట్టి హానోకు ప్రకటించింది ఏం ప్రకటించారు అని అంటే చివరి కాల అంత్యకాల తీర్పును, అతడు అంత్యకాలంలో దేవుని తీర్పు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు అతను ప్రకటించాడు. అంత మాత్రమే కాదు, భక్తిహీనుల మీద న్యాయమైనటువంటి తీర్పు, ప్రభు రాకడ గురించి అతను మాట్లాడారు. కాబట్టి నోవహు కంటే ముందే దేవుని యొక్క తీర్పు ప్రకటించినటువంటి ప్రవక్త ఎవరు అని అంటే హానోకు. కాబట్టి హానోకు మరణము చూడలేదు. హానోకు మరి దేవునితో నడిచినటువంటి వ్యక్తి, హానోకు విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తి. హల్లెలూయా. కాబట్టి హానోకు మరి చూసినటువంటి విషయాలు సంఘము శ్రమల్లో ఉంటుందని ఆయన చూశారు. హానోకు చూసినటువంటి విషయాలు దేవుని తీర్పు ఎలా ఉంటుందో ఆయన చూశారు. హానోకు చూసినటువంటి విషయాలు జలప్రళయం రాకముందే, నోవహు కాలంలో జలప్రళయం రాకముందే హానోకు అనేకమైనటువంటి విషయాలు దేవుని దగ్గర నుంచి పొందుకున్నటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాదు, హానోకు మరి దేవునితో నడిచినటువంటి వ్యక్తిగా, 7 లోకాలను చూసినటువంటి వ్యక్తిగా, పరలోక సంబంధమైనటువంటి మర్మాలను చూసినటువంటి వ్యక్తిగా హానోకు ఉన్నారు. కాబట్టి హానోకు మరి దేవునితో నడిచినటువంటి వ్యక్తిగా పరలోక సంబంధమైన మర్మాలను అనేకం చూశారు. అంత మాత్రమే కాదు, హానోకు 4 గ్రంథాలు రాశారు. అంత మాత్రమే కాదు, హానోకు గ్రంథాలు మనం చదివితే బైబిల్లో కొన్ని అర్థం కానటువంటి విషయాలు కూడా మనకు సుస్పష్టంగా అర్థమవుతూ ఉంటాయి. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, హానోకుని మరి దేవుడు తీసుకుని వెళుతున్నటువంటి క్రమంలో అపవాది పరలోక రాజ్యం రాకూడదు, మరణం లేకుండా పరలోక రాజ్యం రాకూడదు అని మధ్యాకాశంలో ఎంతగానో అడ్డుకున్నారు. దేవుడి శక్తులు అడ్డుకుని, లోక సంబంధమైనటువంటి ఆ యొక్క శక్తులన్నీ అడ్డుకుని మరి హానోకుని అడ్డుకున్నప్పుడు హానోకు తన యొక్క ఆ దేవుని చూడడం బట్టి, దేవుని యొక్క క్రమాన్ని బట్టి, దేవుని యొక్క మహిమను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి, ఔన్నత్యాన్ని బట్టి వాటన్నిటిని ఎదురించుకుంటూ పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. కాబట్టి హానోకు గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలి. హానోకు దేవునితో నడిచినటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాదు, పరలోక రాజ్యం వెళ్ళారు. పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత ఈ యొక్క హానోకు మెటాట్రోన్ అనేటువంటి దేవదూతగా మారి ఉన్నాడు. దేవదూతగా మారి దేవుని సింహాసనం పక్కన ఒక కుర్చీ వేసుకుని కూర్చుని ఆయన వ్రాస్తున్నాడు గ్రంథాలు. మరణించినటువంటి వారి యొక్క పేర్లు అంటే జీవ గ్రంథం మనం అంటాం, ఆ జీవ గ్రంథంలో మన పేర్లు వ్రాయబడాలని. కాబట్టి జీవ గ్రంథంలో ఆ పేర్లు ఎవరు రాస్తున్నారు? జీవ గ్రంథంలో రాసేటువంటి పేర్లు ఎవరు రాస్తున్నారంటే హానోకు రాస్తున్నాడు. హానోకు మెటాట్రోన్ అనేటువంటి దేవదూతగా మారి ఉన్నాడు. అనేకమైనటువంటి పదవులు మరి దేవుడు ఈ యొక్క హానోకుకి ఇచ్చాడు. పరలోక సంబంధమైనటువంటి మర్మాలు కూడా ఈ యొక్క హానోకు గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి హానోకు ప్రవక్త, హానోకు ప్రార్థనపరుడు, హానోకు దేవుని సన్నిధిని చేసినటువంటి వాడు, హానోకు దేవుని మార్గంలో నడిచినటువంటి వారు. హల్లెలూయా. కాబట్టి చూడండి, ఆదాము గారి దగ్గర నుంచి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి మరణం అనేటువంటిది సంప్రాప్తించింది. ప్రతి ఒక్కరు మరణించారు. షేతు మరణించారండి. ప్రతి ఒక్కరిని మరణం అనేటువంటిది ఏలుబడి చేసింది. ఏమండి, ఒక్క హానోకును మాత్రం మరణం ఏలుబడి చేయలేకపోయింది. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణము. ఏలయనగా అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతున్నారు. కాబట్టి పాపపు ఏలుబడి అనేటువంటిది హానోకు మీద లేదు. కాబట్టి హానోకు మీద ఎందుకు లేదంటే హానోకు దేవునితో నడిచినటువంటి వ్యక్తి. మీరు కూర్చున్నటువంటి ప్రదేశాల్లో బిగ్గరగా చప్పట్లు కొట్టుకుని దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. అందుకని ఎవరైతే క్రీస్తునందు ఉంటారో వారు నూతన సృష్టి, పాతవి గతించును, సమస్తము క్రొత్తవాయను. అంత మాత్రమే కాదు, క్రీస్తు యేసులో ఉన్నటువంటి వారికి ఏ శిక్షా విధి లేదు. హల్లెలూయా. హానోకు దేవునితో నడిచినటువంటి వ్యక్తి, దేవునితో నడిచి ఉన్నారు కనుక అతనికి ఏం లేదంటే శిక్ష లేదు. చూడండి, అందరూ మరణించారు. మనం పైన ఇంతకు ముందుగా మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎవరెవరు మరణించారు? అందరూ మరణించారు. ఆదాం మరణించారండి, షేతు మరణించారు, ఎనోషు మరణించాడు, కేనాను మరణించాడు, మహలేలు మరణించాడు, హేరోదు మరణించాడు, మెతూషేల మరణించాడు, లెమెకు మరణించారు. అందరూ మరణించారు. ఏమండి, కానీ హానోకు మాత్రం మరణం రుచి చూడలేదు. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? హానోకు వంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. హానోకు వంటి భక్తి జీవితము కేవలం చదివేటువంటి వారముగా, కేవలం వినేటువంటి వారముగా కాదు, కానీ ఆ వాక్యం మీద నిలబడేటువంటి వారుగా, వాక్య ప్రకారం క్రియలు చేసేటువంటి వారుగా మనము ఉండుదుముగాక. కాబట్టి ఆదికాండము యొక్క 5వ అధ్యాయంలో చూస్తే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ఎవరు అని అంటే మనకు హానోకు కనిపిస్తారు. హానోకు రాసినటువంటి గ్రంథాలు ఏమండి, మనం మాట్లాడుకున్నాం 4 గ్రంథాలు ఆయన వ్రాసి ఉన్నాడు. హానోకు గ్రంథాలు 4 రాసి ఉన్నాడు. హానోకు గ్రంథము 1, హానోకు గ్రంథము 2, హానోకు గ్రంథము 3, హానోకు గ్రంథము 4 అని 4 గ్రంథాలు రాశారు. అంత మాత్రమే కాదు, పూర్వకాలంలో ఆ యొక్క హానోకు దగ్గర లేఖలు రాసేటువంటి లేఖకులు చాలామంది ఉండేటువంటి వారు. ఆయన ప్రార్థన చేసి దర్శనాలు పొందుకుంటున్నటువంటి సమయంలో చాలామంది అక్కడ రాశారు. ఆ గ్రంథాలన్నీ లిఖితం చేశారు. మొట్టమొదటి గ్రంథ లిఖితుడు ఎవరు అనంటే మనకు మోషే గారు అని తెలుస్తుంది. కానీ మోషే గారి కంటే ముందుగానే ఎవరు ఈ గ్రంథాలను లేఖనంగా వ్రాశారు అని అంటే ఆ గ్రంథ చుట్టాలు గ్రంథాలను ఒక చోట కేంద్రీకరించి వ్రాశారు అని అంటే ఈ యొక్క హానోకు రాసినటువంటి గ్రంథాలు చాలా ఉన్నాయి. అయితే మనకు ప్రాముఖ్యంగా 4 గ్రంథాలు ఉన్నాయి, కానీ మనకు ప్రాముఖ్యంగా దొరికేటువంటి గ్రంథాలు మూడే దొరుకుతాయి. ఏనక్ 1, ఈనక్ 2, ఈనక్ 3 అని. కాబట్టి ఈ 3 గ్రంథాల్లో మొదటి హానోకు గ్రంథం అత్యంత ప్రసిద్ధమైనటువంటిది, ఎక్కువగా మనం మాట్లాడుకునేటువంటి ఈ యొక్క గ్రంథము. కాబట్టి రెండవ గ్రంథం హానోకు స్వర్గయాత్ర గురించి చెప్పేటువంటి ఆ గ్రంథము రెండవ గ్రంథం. మూడవ గ్రంథం ఏంటంటే హానోకు ఒక దేవదూత కింద, మెటాట్రోన్ అనేటువంటి దేవదూత కింద మారినటువంటి సందర్భాన్ని తెలియపరుస్తుంది. కాబట్టి మొదటి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మనం 5 భాగాలుగా చూసుకున్నట్లయితే, ఎందుకంటే వాటి అన్నిటిని వివరించడానికి సమయం సరిపోదు కనుక కొద్ది కొద్దిగా మనం తెలుసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ యొక్క హానోకు గ్రంథం మొదటి భాగంలో ఉన్నటువంటి విషయాలు ఏమిటంటే పడిపోయినటువంటి దేవదూతలు, వాచర్స్. చాలామందికి ఏమంటే దేవుని కుమారులు నరుల కుమార్తెల గురించి చాలా విషయాలు తెలియవు. ఏమంటే దేవుని కుమారులు అని అంటే షేతు వంశమని, నరుల కుమార్తెలు అంటే కయీను వంశమని చాలామంది మాట్లాడుకుంటారు, కానీ అది పొరపాటు. ఏమంటే వాచర్స్ అనేటువంటి వారు ఉన్నారు. వీరు పడిపోయినటువంటి దేవదూతలు, పాపంలో పడిపోయినటువంటి దేవదూతలు. దీని గురించి స్పష్టంగా మనం మాట్లాడుకోవాలనుకుంటే ఆదికాండం 6వ అధ్యాయం మొదటి వచనంలో ఉన్నటువంటి మాటను మనం మాట్లాడుకోవాలనుకుంటే, అర్థం చేసుకోవాలనుకుంటే హానోకు గ్రంథం మొదటి గ్రంథం మనం చదవలసిందే. ఇంకా అందులో ఏమి వ్రాయబడి ఉందనంటే ఈ యొక్క దేవుని యొక్క కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారు చక్కని వారిని చూసి వివాహం చేసుకున్నప్పుడు వారికి నెఫీలులు పుట్టారని, వారు బలాత్కారులని, భూమి మీదే ఉన్నటువంటి వీరులు శూరులు వీరే అని ఆ గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి నెఫీలులు జైంట్ బీయింగ్స్, రాక్షసులు, వీరి గురించి తెలుసుకోవాలి అని అంటే హానోకు గ్రంథం మొదటి గ్రంథంలో పూర్తిగా వ్రాయబడింది. అంత మాత్రమే కాదు, దేవుని తీర్పులు, దేవుని ఉగ్రతా పాత్రలు, దేవుని యొక్క ఆ తీర్పు మానవుల మీద, దేవుని యొక్క తీర్పు పాపం మీద, దేవుని యొక్క తీర్పు సాతాను మీద, దేవుని యొక్క తీర్పు ప్రకృతి మీద, దేవుని యొక్క తీర్పు ఈ యుగం మీద ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా అందులోనే వ్రాయబడినాయి. అంత మాత్రమే కాదు, పరలోకానికి సంబంధించినటువంటి రహస్యాలు ఏమంటే భూమి ఎక్కడ ఉంది, వాతావరణం ఎక్కడ ఉంది, పరలోకములో దేవదూతలు ఎక్కడున్నారు, దేవుని సింహాసనం ఎక్కడుంది. అక్కడ మరి ఎఫెసీ పత్రికలో ఒక మాట ఉంటుంది, ఏలయనగా మనం పోరాడేది మనుషులతో కాదు, అంధకార సంబంధమైన శక్తులతో, లోకనాథులతో అని వ్రాయబడి ఉంటుంది. ఎవరి అంధకార సంబంధమైనటువంటి శక్తులు? దెయ్యపు ఆత్మలు ఎక్కడున్నాయి, దేవదూతలు ఎక్కడున్నారు, దేవుని సింహాసనం ఎక్కడుంది, అసలు దేవుడు ఎక్కడుంటారు, దేవుని సింహాసనం ఎదురుగా ఎక్కడుండి ఆయన స్తుతిస్తారు, ఏ విధంగా స్తుతిస్తారు, దేవదూతల్లో ఉన్నటువంటి కేటగిరీలు ఏంటి, అనేకమైనటువంటి విషయాలు అన్నీ కూడా ఈ యొక్క గ్రంథంలో వ్రాయబడినాయి. అంత మాత్రమే కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే దేవుని కుమారుడైనటువంటి మెస్సియా, మెస్సియా గురించి వ్రాయబడి ఉంది. మెస్సియా అనగా ఎవరు? మెస్సియా ఏ విధంగా ఈ లోకానికి వస్తారు? మెస్సియా ఏ విధంగా జీవిస్తారు ఈ లోకంలో, ఏ విధంగా మరణిస్తారు, ఏ విధంగా పునరుద్ధానుడే తిరిగి లేచి వెళ్తాడు? మెస్సియాను గురించినటువంటి రహస్యాలు, సూచనలు కూడా అనేకమైనటువంటి వాక్యాలు ఈ యొక్క హానోకు గ్రంథములో మొదటి గ్రంథంలో రాయబడినాయి. హల్లెలూయా. అయితే బైబిల్లో ఇవి ఎందుకు లేవు అనంటే, హానోకు మరి ఎందుకు లేవు అనంటే హానోకు కాలంలో కాకుండా తర్వాతి కాలంలో అవి బయటకు వచ్చినాయి, ముందుగా మరి లేవు. అంత మాత్రమే కాదు, హానోకు స్వయంగా రాలేదు. తర్వాత కాలంలో చాలా శతాబ్దాల తర్వాత అక్కడ కొంతమంది ఉన్నటువంటి యూద రబ్బీలు వాటిని గురించి వ్రాశారు. హల్లెలూయా. కాబట్టి ఇథియోపియన్ ఆర్థోడాక్స్ చర్చిలో మాత్రం హానోకు గ్రంథాన్ని బైబిల్ గ్రంథంలాగా దాన్ని ఖచ్చితమయంగా పాటిస్తారు. హానోకు గ్రంథము మంచిది అని వాళ్ళు చూస్తూ ఉంటారు. హల్లెలూయా. కాబట్టి హానోకు గ్రంథము అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి గ్రంథము. కాబట్టి వీలైతే మీకు నెట్లో దొరికినా లేదా ఎక్కడైనా మరి దొరికినట్లయితే ఆ గ్రంథాన్ని చదవండి, అనేకమైనటువంటి మర్మాలు మీకు తెలియపరుస్తాయి. కాబట్టి ఈ యొక్క ఆదికాండం 5వ అధ్యాయం ఇంకా పూర్తి వివరణలు మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ యొక్క ఆదాము వంశావళి అందులో మనకు కనిపిస్తుంది. ఆదాము వంశావళి చూడండి, ఈ యొక్క ఆదికాండము 5వ అధ్యాయం మరొక్కసారి మనం చూసుకున్నట్లయితే, ఆదికాండము 5వ అధ్యాయం మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే ఆదాము వంశావళి ఇది. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతను చేసెను. ఎలాగ చేశారు? మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించెను అంటూ స్త్రీ పురుషులుగా తయారు చేశారు. అంత మాత్రమే కాదు, ఆదాము బ్రతికినటువంటి దినాలు అక్కడ వ్రాయబడిని. కుమారులు కుమార్తెలు పుట్టారు అని, ఏమంటే ఏనోషు బ్రతికినటువంటి దినాలు కుమారులు కుమార్తెలు పుట్టారని, ఇన్ని సంవత్సరాలు బ్రతికారని, ఏమంటే షేతు పుట్టినటువంటి దినాలు కుమారులు కుమార్తెలు కని ఉన్నారని, ఇన్ని దినాలు బ్రతికి ఉన్నారని అందరి గురించి అక్కడ వ్రాయబడి ఉంది. కేనాను గురించి, హేరోదు గురించి, మహలేలు గురించి, హానోకు గురించి, ఎరేదు గురించి అన్ని విషయాలు వ్రాయబడినాయి. మెతూషెల గురించి కూడా వ్రాయబడింది. హల్లెలూయా. మెతూషెల తర్వాత లెమెకు నోవాహు తండ్రి, భూమి ఏ విధంగా శపించబడింది, భూమి మీదకి ఏ విధమైనటువంటి శ్రమలు రాబోతున్నాయి అనేటువంటి విషయాలు నోవాహు గారి కంటే ముందు లెమెకు ప్రవచించారు. లెమెకు మాట్లాడి ఉన్నారు. లెమెకు ముందు మెతూషెల మాట్లాడి ఉన్నారు. మెతూషెలకు ముందు హానోకు మాట్లాడి ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క విధమైనటువంటి విషయాలు మనం 5వ అధ్యాయంలో మనం మాట్లాడుకోవచ్చు. 7 తరాలు మనం చూస్తాం. 8వ తరం మెతూషెలను చూస్తాం. ఏమంటే తర్వాత ఎరేదును చూస్తాం. తర్వాత లెమేకును చూస్తాం. లెమేకు వరకు ఎండ్ అవుతుంది. లెమేకు తర్వాత ఆఖరిలో మరి నోవాహు పుట్టుకను మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి యొక్క ఆదికాండం 5వ అధ్యాయంలో ప్రాముఖ్యమైనటువంటి వారు ఎవరు అనంటే హానోకు. హానోకు యొక్క జీవితము, హానోకు దేవునితో నడిచినటువంటి విధానం. కాబట్టి ప్రియ స్నేహితులారా, ప్రియాతి ప్రియమైనటువంటి వారలారా, దేవునితో నడవండి. దేవుడు ఖచ్చితంగా దీవిస్తారు, ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. ఏమండి, హానోకు కుటుంబంతోనే ప్రార్థన చేశారు, హానోకు కుటుంబంతోనే దేవునితో నడిచారు, హానోకు కుటుంబంతోనే దేవుని దర్శనాలు పొందుకున్నారు. ఎన్ని సంవత్సరాలు? 300 ఏండ్లు, 300 సంవత్సరాలు ఆయన బ్రతికి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం రక్షణలోనికి వచ్చి ఎంతకాలం అవుతుంది? దేవుని మార్గంలోకి నడిచి ఎంతకాలం అవుతుంది? కానీ దేవుని విషయాలు ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకుందుము గాక. దేవుని యొక్క ఆత్మ చేత నింపబడుదుము గాక. దేవుని యొక్క శక్తి చేత మనం నింపబడుదుము గాక. హల్లెలూయా. కాబట్టి ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నా సరే తెలియపరచండి, ఖచ్చితంగా మీకు విడుదల అనేటువంటిది వస్తుంది. మరి యేసుక్రీస్తు శక్తి కలిగిన ప్రార్థన మందిరం మరి భీమడోలు, గుండుగొలను, ఏలూరులో పరిచర్యలు జరుగుతున్నాయి. కాబట్టి వీలైతే మరి రండి, ఫోన్ నెంబర్లు కాల్ చేయండి, మీ ప్రార్థన అవసరతలు కోరండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, కృప కలిగినటువంటి తండ్రి, జీవం కలిగినటువంటి నాయన యేసయ్య, ఆదికాండము 5వ అధ్యాయాన్ని కొన్ని విషయాలు బిడ్డలకు తెలియపరిచాం. ఎలాగనగా పాపం వల్ల వచ్చు జీతం మరణమని తెలియపరిచిన దేవా, ఆదాము గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి మరణము సంప్రాప్తమైంది. ఆదాము, షేతు, దేవా ఇదిగో ఎనోషు, దేవా మెతూషెల, యెరెదు, లెమెకు, మహలేలు, కేయినాను అందరూ కూడా మరణించారు నాయన. కానీ ఒక హానోకు మాత్రం మరణించలేదు. హానోకు నీతో నడిచినటువంటి వ్యక్తి, నీ మార్గంలో నడిచినటువంటి వ్యక్తి. ఎవరైతే హానోకు వలె జీవిస్తారో, హానోకు వలె నాయన నీ సన్నిధానంలో పాపములు ఒప్పుకుంటారో, హానోకు వలె నీతో క్రియలు కలిగినటువంటి విశ్వాస జీవితాన్ని కలిగి ఉంటారో వారిని దీవిస్తానన్నారు, హెచ్చింపజేస్తానన్నారు. కృపను అనుగ్రహించండి, హెచ్చింపజేయండి. బిడ్డలు కూడా, మేము కూడా హానోకు వలె జీవించడానికి, నీ నిత్యరాజ్యానికి వారసులుగా ఉండడానికి సహాయమును అనుగ్రహించి కృపను దయచేయమని, ఫలింపజేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు.
యేసు రక్తమే నా జయం, యేసు రక్తమే నా ధైర్యం, సిలువపై చిందిన అమూల్య రక్తము నన్ను విడిపించిన జీవధారం. యేసు రక్తమే నా జయం, యేసు రక్తమే నా జయం. పాపబంధములలో చిక్కుకున్న నన్ను.